హలో ఫ్రెండ్స్, నమస్తే. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, 2028 వరకు ఆ పథకం గడువు పొడిగింపు. దీనివల్ల ఎవరికి ఉపయోగం, ప్రయోజనాలంటే తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించడంతో పాటు ఈవీ ఛార్జింగ్ మౌలిక సదుపాయాల కల్పన కోసం ఉద్దేశించి PM E drive పథకంను అమల్లోకి తీసుకొచ్చింది. ఈ పథకం కింద 10,900 కోట్లు కేటాయించింది. అయితే ఈ పథకాల కాల వ్యవధిని ప్రభుత్వం మరో 2 ఏళ్లు పొడిగించింది. విద్యుత్ బస్సులు, ఈ అంబులెన్స్లు, ఈ ట్రక్కులు సహా కొన్ని వాహన విభాగాలకు ఈ పథకం 2028 మార్చి వరకు వర్తించనుంది. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం PM E drive పథకాన్ని ప్రారంభించింది. తాజాగా ప్రభుత్వ నోటిఫికేషన్ ప్రకారం రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనం, రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ రిక్షాలు, విద్యుత్ త్రిచక్ర వాహనాలకు మాత్రం ఈ పథకం 2026 మార్చి 31తో ముగుస్తుంది. ఈ పథకం కోసం 10,900 కోట్లు కేటాయించగా దాదాపు సగం నిధులు మాత్రమే ఖర్చు అయ్యాయి. మిగిలిన నిధులు ఈ బస్సులు, ఈ ట్రక్కులు, ఈ ఛార్జింగ్ స్టేషన్ వినియోగించాల్సి ఉంది. ఈ గడువులోపు ఈ నిధులు పూర్తిగా వినియోగమైతే ఈ పథకం గడువు ముగుస్తుంది. టూ వీలర్, త్రీ వీలర్ ఈ వాహనాలకు మంజూరు చేసే సబ్సిడీలు 2025-26 చివరితో ముగుస్తాయని కేంద్రం పేర్కొంది. ఈ వాహనాలకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కిలోవాట్ గంటకు 5,000, తదుపరి ఏడాది 2020 ఆర్థిక సంవత్సరంలో కిలోవాట్ గంటకు 2,500 ప్రోత్సాహం లభిస్తుంది. ఇది వాహనం ఎక్స్ షోరూమ్ ధరలో 15% వరకు మాత్రమే వర్తిస్తుంది. వాహనాల సబ్సిడీతో పాటు ఈ పథకం కింద ఫోర్ వీలర్స్ వాహనాలకు 22,000 ఈవీ పబ్లిక్ ఛార్జర్ కేంద్రాలు, ఎలక్ట్రిక్ బస్సులకు 1,800 ఛార్జింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు మంత్రి శాఖ కింద వాహనాల పరీక్ష, మౌలిక సదుపాయాలు మెరుగుపరచడంపై దృష్టి పెడుతుంది. ఈ సబ్సిడీ పొడిగింపుతో N2, N3 కేటగిరీలో వచ్చి ఈ ట్రక్కులకు 9 లక్షల వరకు సబ్సిడీ లభించనుంది. N2 కేటగిరీలో 3.5 టన్నుల కంటే ఎక్కువ, 12 టన్నుల వాహనాలు ఉంటాయి. N3 category అంటే 12 టన్నులకు మించి 55 టన్నుల వరకు లోపు వాహనాలు ఉంటాయి.